హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని గుడికి వచ్చినప్పుడే వేదవతి నిహారిక కూడా వస్తారు. నిహారిక, అవునత్తయ్య ఏదో రకంగా మన ఇంటికి మళ్ళీ వచ్చేద్దామని రకరకాల ప్లాన్లు వేస్తుంది అని వేదవతిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఉంటుంది. అంతలో శ్రీధర్ కూడా కారులోనే గుడి దగ్గర ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి ఇక ఫోన్ పెట్టేసి ఎదురుగా అవనితో మాట్లాడుతున్న వేదవతి నిహారికని చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక వేదవతి, మాకు మనశ్శాంతి లేకుండా చేసి నువ్వు మాత్రం గుడికి వచ్చి పూజలు చేసుకుంటున్నావా అని అడుగుతూ ఉండగా, ఎవరి వల్ల ఎవరికి మనశ్శాంతి కరువైందో, ఎవరి వల్ల ఎవరు మారిపోతున్నారో, ఎవరి వల్ల ఎవరు దూరం అయిపోతున్నారో తెలుస్తూనే ఉంది అని అవని అంటుంది. అంతలో శ్రీధర్ కారు దిగి చూస్తూ ఉండగా, ఈ మాటలు గారడి వల్లే శేఖర్ బతుకు సర్వనాశనం అయిపోయింది అని నిహారిక అంటూ ఉండగా, నోరు మూయవే పనికి మాలిందనా అని అవని తిడుతూ ఉండగా, ఏ అని నిహారిక వేలు చూపిస్తూ ఉంటుంది. ఇక అవని మాత్రం చాలా కోపంగా, నోర్మయ్, నీ వల్లే కదా ఈ రోజు నేను ఇలాంటి పరిస్థితిలో ఉండవలసి వచ్చింది, నా మెడలో ఈ తాళి కట్టిన వాడికి దూరం కావాల్సి వచ్చింది అని అవని అడుగుతుండగా, నువ్వు చేస్తున్న తప్పుల్ని, నీ స్వయం కృతాపరాధాలని పక్క వాళ్ళ మీదకి ఎందుకు నెడుతున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. పక్కలో బల్లాన్ని పెట్టుకుని తిరుగుతున్నావు, నువ్వు జాగ్రత్తగా ఉండు అని అవని వేదవతిని కూడా హెచ్చరిస్తూ ఉండగా, మెడలో ఈ తాళిని చూసుకుని రెచ్చిపోతుంది అత్తయ్య, ఈ తాళి మెడలో ఉంది కాబట్టి ధైర్యంగా ఉంటుంది, నన్ను ఎవరు ఏం చేయలేరులే అని విర్రవీగుతుంది. భర్తని మోసం చేసిన దానికి ఆ భర్త కట్టిన తాళిని మెడలో ఉంచుకునే అర్హత ఉందా? భర్తని వెన్నుపోటు పొడిచిన దానికి ఈ తాళిని శాశ్వతంగా తనతో ఉంచుకునే హక్కు ఉందా? గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడిని గుండెల్లో తన్నింది, గుండెల మీద ఈ తాళిని ఉంచుకోవచ్చా? ఇంకా ఈవిడ గారు ఆడజాతికి ఆదర్శం అనుకుంటున్నారా? భార్య అంటే ఇలా ఉండాలి అనుకునే దానికి ఈవిడ గారు నిదర్శనం అనుకుంటున్నారా అని నిహారిక మాట్లాడుతూ ఉండగా, లేదే నేను ఆదర్శం కాదు, దొంగ జాతకంతో కోడలుగా అడుగు పెట్టిన నువ్వు ఆదర్శం, అమ్మవారి విగ్రహాన్ని బయటకు తరలించడానికి ప్రయత్నం చేసిన నువ్వు ఆదర్శం, ముక్కు పుడక ఎప్పుడు చేతికి అందుతుందా, ఎప్పుడెప్పుడు అమ్ముకుందామా అని గోతికాడ నక్కలాగా ఎదురు చూసే నువ్వు నిదర్శనం, బంధాలంటే విలువ, కుటుంబం అంటే గౌరవం, కట్టుబాట్లంటే క్రమశిక్షణ లేని నీలాంటి ఒక దుర్మార్గురాలు ఆడజాతికి ఆదర్శం. అందుకే నీలాంటి దానికి మహిళా శిరోమణి అని బిరుదిచ్చి సత్కరించాలి, అంత గొప్పదానివి నువ్వు అని అవని నిహారికతో అంటూ ఉండగా, అంతలో వేదవతి, నోర్మి, నా కోడల్ని నిందించే అర్హత లేదు నీకు, అయినా నీకు మాకు మధ్య బంధం సంబంధం తెగిపోయిన తర్వాత ఈ తాళి నీ మెడలో ఎందుకు? నా కొడుకుని మోసం చేసి మరో మగాడితో సంబంధం పెట్టుకున్నప్పుడు నా కొడుకు కట్టిన తాళి ఎందుకు? తాళి తీసే అని వేదవతి చాలా కోపంగా మాట్లాడుతూ ఉండగా, తీయను అని అవని అంటుంది. తీయాల్సిందే అని వేదవతి చెప్తూ ఉండగా, నా భర్త బ్రతికే ఉన్నాడు, భర్త బ్రతికుండగా ఏ ఆడది తాళి తీయదు అని అవని అంటుంది. మర్యాదగా తీసిచ్చే అని వేదవతి చెప్తూ ఉండగా, మూర్ఖంగా ప్రవర్తించుకో అని అవని అరుస్తూ ఉంటుంది. నువ్వు తీసి ఇవ్వకపోతే నేను తీసుకోవాల్సి వస్తుంది అని వేదవతి అంటుంది. అంత ధైర్యం చేస్తే అవనిలో అసలు రూపం చూస్తారు అని అవని హెచ్చరిస్తూ ఉంటుంది. ఏం చేస్తావో చేయవే అని చెప్పేసి వేదవతి అవని మెడలో తాళి పట్టుకోగానే అవనితో పాటు శేఖర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక వెంటనే అవని కూడా వేదవతి మెడలో తాళి పట్టుకుంటుంది. దాంతో నిహారిక శ్రీకర్ మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. వెంటనే నిహారిక అత్తయ్య గారి తాళి పట్టుకుంటావా అని అడుగుతుండగా, ఏ నీ తాళిని కూడా పట్టుకోమంటావా, నీ సంగతి కూడా చూస్తానుండు అని అవని అరుస్తూ ఉండగా, తాళి వదులు అని వేదవతి అంటుంది. మీరు కూడా వదలండి అని అవని చెప్తూ ఉంటుంది. నా తాళిని పట్టుకోవడానికి ఎంత ధైర్యం నీకు అని వేదవతి అంటుంది. నా తాళిని పట్టుకోవడానికి మీకెంత ధైర్యం అని అవని అడుగుతూ ఉంటుంది. మర్యాదగా వదులుతావా లేదా అని వేదవతి అడుగుతుంది. మీరు వదులుతారా లేదా అని అవని అంటుంది. అత్తంటే అమ్మంటారు, అమ్మ తాళిని తెంచాలని చూస్తావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. కోడలంటే కూతురుతో సమానం అంటారు, కూతురు తాళిని మీరు తెంచాలని చూస్తారా అని అవని అడుగుతుండగా, కోడలి స్థానానికి అర్హురాలు కాదని రుజువైంది కదా అని వేదవతి అంటుంది. నా దృష్టిలో అత్త స్థానానికి తమరు కూడా అర్హులు కాదు అని అవని అంటుంది. తాళిని పవిత్రంగా కొలిచేదానని నేను, నా భర్త అంటే నాకు ప్రాణం అని వేదవతి అంటుంది. నీకంటే ఎక్కువ పవిత్రంగా కొలిచేదాన్ని నేను, నాకు భర్త అంటే ప్రాణం అని అవని అంటుంది. ఛీ, ఆ మాట అనడానికి సిగ్గులేదా నీకు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేనెందుకు సిగ్గుపడాలి అని అవని అడుగుతూ ఉంటుంది. సిగ్గుమాలిన పనిచేసావు కదా అని అంటూ ఉంట మీ కళ్ళకి మాయ కమ్మి మీకు అలా అనిపిస్తుంది, మీకు దమ్ముంటే నా తాళిని తెంచండి, మరుక్షణమే మీ తాళి తెగిపోతుంది అని అవని సవాలు విసురుతూ ఉంటుంది. ఇక నిహారిక భయంతో, అత్తయ్య ఎందుకైనా మంచిది వదిలేయండి, అది తెగించిన ఆడది ఏమైనా చేస్తుంది అని చెప్పడంతో ఇక వెంటనే వేదవతి అవని తాళి వదిలేస్తుంది. అవని కూడా వేదవతి మెడలో తాళి వదిలేస్తుంది. శ్రీకర్ మాత్రం దూరంగా నిలబడి ఇవన్నీ చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. నా చేతులతో ఈ క్షణం తెంచలేకపోయాను, కానీ తొందరలో నా కొడుకు చేత్తో తెంచేలా చేస్తాను అని వేదవతి హెచ్చరిస్తూ ఉంటుంది. అలా చేసిన మరుక్షణమే మీ కొడుకు మీకు దూరం అయిపోతాడు. నా మెడ నుంచి తాళి పెరిగిపోయిన రెండు మూడు సందర్భాల్లో మీ కొడుకు ప్రాణగండాన్ని ఎదుర్కొన్నాడు. ఆ విషయం మర్చిపోయారా? అందరి మెడలో ఉన్న తాళి వేరు, నా మెడలో ఉన్న తాళి వేరు. ఈ తాళి నా భర్త ప్రాణాల్ని కాపాడుకునే సంజీవని. ఈ తాళిని ఉంచుకొని దీన్ని అడ్డం పెట్టుకుని నీ కొడుకు దగ్గరికి చేరిపోతానని నువ్వు అనుకుంటున్నావే. నాకు అలాంటి ఆలోచన లేవు, అటువంటి దుర్బుద్ధులే లేవు. నా నిజాయితీ, నా ప్రేమ, నా దైవం నన్ను తన దగ్గరికి చేర్చుతాయి. మీరు పంతంతో మీ కొడుకు ద్వారా ఈ తాళిని తీయించాలని చూశారంటే మాత్రం కొడుకు ప్రాణాల్ని మీరే మీ చేతులతో తీసుకున్న వారవుతారు. అయినా సరే అలాంటి ప్రయత్నం చేద్దామనుకునే దుర్మార్గమైన ఆలోచన మీకు కలిగిందంటే మాత్రం నువ్వు ఆడజాతికే కలంకం అవుతావు అని వేదవతికి గట్టిగా చివాట్లు పెట్టి అవని గుడి దగ్గర నుంచి బయటికి బయలుదేరుతూ ఉండగా శ్రీకర్ ఏమి చూడనట్టే కారు దగ్గర అటు తిరిగి నిలబడి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. తాళిని అడ్డం పెట్టుకుని శ్రీకర్ దగ్గరికి చేరాలని చూస్తుంది. శ్రీకర్ మరో అమ్మాయి మెడలో తాళి కడితే గాని దీనికి తిక్క కుదరదు అని వేదవతి అంటుంది. అవునత్తయ్య, మంచి ఆలోచన, అక్కడ శ్రీకర్ ఉన్నాడు, తనతో ఏం మాట్లాడుతుందో చూద్దాం పదండి అని ఇద్దరు కూడా కారు దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటారు. ఈ కవని శ్రీకర్ని చూసి, ఓహో తమరు కూడా ఇక్కడే ఉన్నారా, అయితే జరిగిందంతా చూసారనమాట అని అవని అడుగుతూ ఉంటుంది. వేదవతి నిజంగానే శ్రీకర్కి మరో పెళ్లి చేయబోతుందా? నిహారిక కుట్ర వల్ల అవని శేఖర్ శాశ్వతంగా దూరం కాబోతున్నారా, లేక అమ్మవారు వచ్చి వాళ్ళిద్దరినీ కలుపుతారా అనేది రాబోయే ఎపిసోడ్స్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.